Hi friends, welcome to H N R Job Updates. Homeguards నిన్న నేచర్ ఆఫ్ అర్జెన్సీలో పిటిషన్ వేయడం జరిగింది. సో మార్నింగ్ సెషన్లో సింగిల్ బెంచ్లో వాళ్ళకి ఫేవర్గా రావడం జరిగింది. అలాగే వెను వెంటనే మన బోర్డు వచ్చేసి అగెనెస్ట్ సింగిల్ బెంచ్కి అగెనెస్ట్గా డబుల్ బెంచ్కి అయితే వెళ్ళడం జరిగింది హౌస్ మోషన్ పిటిషన్లో. సో ఈ హౌస్ మోషన్ ఈ రోజు అయితే జరగడం జరిగింది హీరింగ్. దానికి సంబంధించి మనం మార్నింగ్ డిస్కషన్ చేసుకున్నాం. ఈ హౌస్ మోషన్లో వచ్చేటువంటి రిజల్ట్ ఏంటి, జడ్జిమెంట్ ఏంటి, ఏం జరిగింది, వాళ్ళలో హోంగార్డ్స్లో ఎవరిని అలో చేస్తున్నారు, అందరినీ అలో చేస్తున్నారా లేదా కొంతమందిని అలో చేస్తున్నారా అని చెప్పేసి ఈవినింగ్ కల్లా ఏదో ఒక అప్డేట్ అయితే వస్తుంది, కన్క్లూజన్ అయితే వస్తుంది. ఇటు హోంగార్డ్స్కు అలాగే ఇటు జనరల్ అభ్యర్థులకి దీనిపై ఒక కన్క్లూజన్ వస్తుంది అని చెప్పేసి మనం మార్నింగ్ వీడియోలో అయితే డిస్కషన్ చేసుకున్నాం. దానికి అనుగుణంగానే ఈవినింగ్ అయితే ఒక కన్క్లూజన్ అయితే రావడం జరిగింది. మరి హోంగార్డ్స్లో ఎవరిని అలో చేస్తున్నారు, మరి ఎవరికి పాజిటివ్ ఎవరికి నెగిటివ్ అనే దాని గురించి ఈ వీడియోలో మనం కంప్లీట్గా అయితే డిస్కషన్ చేసుకుందాం. అలాగే మన ఛానల్ మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుందన్నమాట. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్లో మీరు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు రైజ్ చేయొచ్చు, అక్కడ దానికి సంబంధించినటువంటి ఆన్సర్ అయితే నేను ఇస్తానన్నమాట. ఓకే, మరి డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎవరైతే హోంగార్డ్స్ ప్రిలిమ్స్ డిస్క్వాలిఫై అయ్యి ఈవెంట్స్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు సుమారుగా నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మంది అభ్యర్థులు నిన్న నేచర్ ఆఫ్ అర్జెన్సీలో పిటిషన్ అయితే వేయడం జరిగింది. మార్నింగ్ సెషన్లో వాళ్ళకు అనుకూలంగా రావడం జరిగింది సింగిల్ బెంచ్లో. ఈవినింగ్ వచ్చేసరికి బోర్డు వారికి అగైనెస్ట్గా డబుల్ బెంచ్కి వెళ్ళడం జరిగింది హౌస్ మోషన్లో. దానికి సంబంధించినటువంటి హీరింగ్ ఈ రోజు అయితే జరగడం జరిగింది అనమాట. అదే ఆ కేసుకు సంబంధించినటువంటి హీరింగ్ డబుల్ బెంచ్లో జరగడం జరిగింది. మరి ఏమొచ్చింది అప్డేట్, అసలు ఎవరికి పాజిటివ్ పాజిటివ్ వచ్చింది, హోంగార్డ్స్లో ఎవరిని అలో చేస్తున్నారు అని ఒక్కసారి చూసుకున్నట్లయితే ఎవ ఓవరాల్గా ఈ హోంగార్డ్స్ ఎవరైతే పిటిషన్ వేశారో నిన్న, అంటే మమ్మల్ని అలో చేయండి, మేము ఈవెంట్స్ పాస్ అయ్యాము, ప్రిలిమ్స్ డిస్క్వాలిఫై అయినప్పటికీ ఈవెంట్స్ అనేది క్వాలిఫై అయ్యాము అని చెప్పేసి ఎవరైతే వెళ్ళారో దానికి సంబంధించినటువంటి కేసును డిస్మిస్ చేయడం జరిగింది. సో ఎవరైతే నూట ఇరవై మంది అభ్యర్థులు హాల్ టికెట్స్ డౌన్లోడ్ అయ్యాయో ప్రిలిమ్స్ మరియు ఈవెంట్స్ నూట పది నుంచి నూట ఇరవై మంది అభ్యర్థులకు హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ అవ్వడం జరిగింది. ప్రిలిమ్స్ మరియు ఈవెంట్స్ క్వాలిఫై అయిన అభ్యర్థులు మాత్రమే రేపు మెయిన్స్ ఎగ్జామ్కి అలౌ చేయబోతున్నారు. ఎవరైతే ప్రిలిమ్స్ క్వాలిఫై కాకుండా అంటే ప్రిలిమ్స్ డిస్క్వాలిఫై అయ్యి ఈవెంట్స్ క్వాలిఫై అయినటువంటి ఆ ఏ ఒక్క అభ్యర్థిని కూడా మెయిన్స్ ఎగ్జామ్కి అలౌ చేయట్లేదు. ఈవినింగ్ వాళ్ళ యొక్క కేసును డిస్మిస్ చేయడం జరిగింది. మరి ఇక్కడ అభ్యర్థులు కామెంట్ సెక్షన్లో అడగొచ్చు, జడ్జిమెంట్ కాపీ ఏది అని చెప్పేసి. జడ్జిమెంట్ కాపీ గురించి వాళ్ళ లాయర్ గారు అడిగినప్పుడు దాన్ని వన్ ఆర్ టూ డేస్లో మీకు అందజేస్తామని చెప్పేసి గౌరవ జడ్జి గారు అయితే చెప్పడం జరిగిందనమాట. సో జడ్జిమెంట్ ఆర్డర్ కాపీ ఏదైతే ఎందుకు వీరిని డిస్క్వాలిఫై చేశారనే దానికి సంబంధించినటువంటి ఆర్డర్ కాపీ ఏదైతే ఉందో వన్ ఆర్ టూ డేస్లో ఎవరైతే హోంగార్డ్స్ పిటిషనర్ పిటిషనర్స్ ఉన్నారో వారికైతే అందుతుంది. ఇది మరి హోంగార్డ్స్కు సంబంధించినటువంటి కంప్లీట్ అప్డేట్. సో దీనివల్ల ఓవరాల్గా పదకొండు వందల అరవై ఏడు పోస్టులకు పోస్టులు అయితే హోంగార్డ్స్ రిజర్వేషన్లో ఉండడం జరుగుతుంది కదా. ఈ పదకొండు వందల అరవై ఏడు పోస్టులకు గాను నూట ఇరవై మంది మాత్రమే మనకు పోటీ ఉన్నారు. సో మరి ఇక్కడ రిమైనింగ్ పోస్టులు మిగులుతాయి కదా, మరి ఆ పోస్టులను ఏం చేస్తారు? మరి ఆ పోస్టులు వాళ్ళకే కేటాయిస్తారా, లేదా బ్యాక్లాగ్ బ్యాక్లాగ్లో వేస్తారా, లేదా జనరల్ అభ్యర్థులతో ఫిల్ చేస్తారా అనే దాని గురించి కూడా ఇక్కడే మనం డిస్కషన్ చేద్దాం. ఈ ఏవైతే మనకు హోంగార్డ్స్తో ఫిల్ అవ్వగా రిమైనింగ్ పోస్టులు ఉంటాయో హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారం ఈ పోస్టులన్నింటినీ కూడా జనరల్ జనరల్ అభ్యర్థులతో జనరల్ కేటగిరీ జనరల్ కేటగిరీలో ఫిల్ చేయడం అయితే జరుగుతుంది. సో మరి దీనివల్ల జనరల్ అభ్యర్థులకు చాలా అంటే చాలా లాభం చేకూరుతుంది అనమాట. సో ఇన్ని పోస్టులు పెరగడం వల్ల అంటే ఏవైతే నష్టపోతా నష్టపోతున్నాం అని జనరల్ అభ్యర్థులు ఫీల్ అయ్యారో సో ఆ పోస్టులు అయితే ప్రజెంట్ అయితే ఎలాంటి నష్టం అయితే జనరల్ అభ్యర్థులకు జరగలేదు. ఒక్కసారిగా ఇన్ని పోస్టులు యాడ్ అవ్వడం వల్ల అంటే గతంలో ఉన్న పోస్టులే కానీ మధ్యలో కొన్ని కోర్టు కేసుల వల్ల ఈ అభ్యర్థి ఈ పోస్టులు పోతున్నాయని చెప్పేసి కొంత అభ్యర్థులు అయితే టెన్షన్ పడడం జరిగింది. ఫైనల్లీ వాళ్ళకైతే ఫేవర్గా రావడం జరిగింది. దీనివల్ల కట్ ఆఫ్స్ అంటే కొంత జనరల్ అభ్యర్థులకైతే న్యాయం జరిగే అవకాశం ఉందన్నమాట. అంటే కొంత కట్ ఆఫ్స్ విషయంలో అంటే ఎడ్జ్లో ఉన్నటువంటి అభ్యర్థులు అయితే దీనివల్ల జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇది దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ అప్డేట్. కేవలం ఎవరైతే ప్రిలిమ్స్ మరియు ఈవెంట్స్ ఈ రెండు కూడా జనరల్ అభ్యర్థుల మాదిరిగానే క్వాలిఫై అయినటువంటి హోంగార్డ్స్ మాత్రమే మెయిన్స్ ఎగ్జామ్కి అలో చేస్తున్నారు. రిమైనింగ్ కోర్టు కేసుల ద్వారా వచ్చినటువంటి ఏ ఒక్క అభ్యర్థిని కూడా మెయిన్స్ ఎగ్జామ్కి అలో అయితే చేయట్లేదు. కొంతమంది అభ్యర్థులు అంటే పర్సనల్గా అడగడం జరుగుతుంది, ఆల్రెడీ హోంగార్డ్స్ మొత్తాన్ని మెయిన్స్ ఎగ్జామ్కి అలో చేశారంట కదా అని చెప్పేసి. ఇందులో ఎటువంటి నిజం అయితే లేదు. వన్స్ మీరైతే వెరిఫై చేసుకోండి, హోంగార్డ్స్లో కేవలం ప్రిలిమ్స్ మరియు మెయిన్స్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు మాత్రమే అలో చేస్తున్నారు. ఒక ఒక విధంగా చెప్పాలంటే ఇది జనరల్ అభ్యర్థులకు ఒక మంచి గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఎనీవే ఏదేమైనప్పటికీ ఇటు జనరల్ అభ్యర్థులకు మంచి జరిగింది. అలాగే హోంగార్డ్స్లో ఎవరైతే అంటే ప్రిలిమ్స్ మెయిన్స్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు మాకు పోటీ పెరుగుతుంది అనుకున్నటువంటి అభ్యర్థులు వాళ్ళు వాళ్ళకు కూడా ఇది ఒక మంచి శుభపరిణామంగా అయితే భావించవచ్చు అనమాట. ఇది మరి ఈ రోజు హోంగార్డ్స్ కేసుకు సంబంధించినటువంటి కంప్లీట్ అప్డేట్. అలాగే ఎవరైతే మన కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ రాయబోతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మెయిన్స్ ఎగ్జామ్లో కొన్ని మనకు తెలిసినటువంటి క్వశ్చన్స్ అంటే ఏవైతే మనకు సింపుల్ క్వశ్చన్స్ అయితే వస్తుంటాయి అక్కడే మనం తొందరపాటు చేస్తామన్నమాట. అంటే క్వశ్చన్ కంప్లీట్గా చదవకుండా ఆప్షన్స్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎందుకంటే మనకు ఒక ఆతృత, తెలియని ఆతృత, తెలిసిన క్వశ్చన్ వచ్చింది అంటే అది ఒక తెలియని ఆతృత. Eighty percent of the people బాగా తెలిసినటువంటి క్వశ్చన్సే తప్పు చేయడం జరుగుతుంది. ఎందుకంటే క్వశ్చన్ కంప్లీట్గా చదవకపోవడం అనేది మెయిన్, అదొక మైనస్ అనమాట. క్వశ్చన్ కంప్లీట్గా చదవరు వీళ్ళు, ఆఫ్ చదవగానే ఈ క్వశ్చన్ తెలుసు అని చెప్పేసి ఆప్షన్లోకి వెళ్తారు. బట్ అక్కడ క్వశ్చన్ కంప్లీట్గా చదివితే ఇంకో విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క విషయాన్ని అయితే అభ్యర్థులు గమనించండి. సో ఎనీవే, మనం ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు కానీ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుంది అనమాట. ఎవరైతే కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ రాస్తున్నటువంటి అభ్యర్థులు తమ యొక్క ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఉంది, ఏంటి అంటే వేరు వేరు చోట్ల రాస్తుంటారో ఆ సిటీ గురించి కొంత ఐడియా లేకపోవచ్చు. సో వాటి గురించి ముందుగా ఒక రోజు ముందుగానే అభ్యర్థులు అయితే అక్కడికి చేరుకొని ఒకసారి మీ ఎగ్జామ్ సెంటర్ను చూసుకోవడం కూడా మంచిదే అనమాట. అలాగే ఇది ఒక లాస్ట్ మూమెంట్, కేవలం ఒక్క రోజు మాత్రమే మీకు మిగిలి ఉంది కాబట్టి ఆల్రెడీ మూడు సంవత్సరాలు కష్టపడ్డారు. ఈ మూడు సంవత్సరాల కష్టాన్ని మీరు మూడు గంటల్లో చూపించాల్సి ఉంటుందన్నమాట. ఈ మూడు గంటలు కూడా మైండ్ డైవర్ట్ చేసుకోకుండా చాలా జాగ్రత్తగా అయితే ఎగ్జామ్ రాయండి. ఓఎంఆర్ సీట్ ఫిలప్ చేసే విషయంలో అయితే ఎటువంటి తప్పులు అయితే చేయొద్దు. స్పెషల్లీ ఓఎంఆర్ విషయంలో ఒకటికి పదిసార్లు అయితే చదవండి. మీకు వన్ అవర్ టైం ఉంటుంది. నైన్ టు టెన్, నైన్ థర్టీకి ఎగ్జామ్ హాల్లోకి ఎలా అయినప్పటికీ థర్టీ మినిట్స్ టైం ఉంటుంది. సో నైన్ ఫిఫ్టీన్కి అలా పోయినా ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం ఉంటుంది కాబట్టి ఓఎంఆర్ సీట్లో ఎలాంటి తప్పులు అయితే చేయకుండా చూసుకోండి. అలాగే తీసుకెళ్ళేటువంటి పెన్స్ ఏవైతే ఉన్నాయో అవి జెల్ పెన్స్ కాకుండా నార్మల్గా blue or black ball point pens తీసుకెళ్ళండి. కొంతమంది జెల్ పెన్స్ తీసుకెళ్తుంటారు. ఆ జెల్ పెన్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఇంక్ అనేది బబుల్కి బబుల్కి స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. సో దానివల్ల మీ ఓఎంఆర్ సీట్ అనేది వ్యాలిడ్ అవ్వదు. సో ఈ ఒక్క విషయాన్ని కూడా అభ్యర్థులు గుర్తుంచుకోండి. ఎనీవే, ఎవరైతే మెయిన్స్ రాయబోతున్నటువంటి మన అభ్యర్థులందరికీ కూడా మన యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ఆల్ the best. Finally ఏది ఏమైనప్పటికీ బోర్డు అయితేనేమి, గవర్నమెంట్ అయితేనేమి, కోర్టు అయితేనేమి ఈ నోటిఫికేషన్కు సంబంధించి ఉన్నటువంటి ఊ ఊహాగానాలను, అపోహలను అన్నింటినీ పటాపంచలు చేసింది. అలాగే మెయిన్స్ ఎగ్జామ్ తర్వాత కూడా ఇప్పుడు ఇక్కడైతే కేసు డిస్మిస్ చేసింది కాబట్టి మెయిన్స్ ఎగ్జామ్ తర్వాత కూడా ప్రాసెస్ ఎక్కడ అయితే లేట్ అవ్వదు. యాజ్ పాసిబుల్ యాజ్ ఎంత వీలుంటే అంత త్వరగా అయితే ఈ నోటిఫికేషన్ కంప్లీట్ అవుతుంది. అతి త్వరలో కూడా మీరు ట్రైనింగ్కి అయితే వెళ్ళబో వెళ్తారనమాట. సో ఎటువంటి డిలే అయితే జరగదని నేను అనుకుంటున్నాను. Anyway, all the best my dear P C aspirants.